ఇవా
వెళ్దాం.
వెళ్దామా? పిల్లలందరూ కూర్చోండి.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel Srimathi Swathi official. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా. మీ అందరూ కూడా మంచిగా ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో అయితే లాస్ట్ వీడియోకి కంటిన్యూస్ వీడియో. యాక్చువల్గా పోయింది ఉన్నది ఐదు నుంచి ఆరు గంటలు అయినా కూడా రెండు వీడియోస్ అయితే వచ్చినాయి. ఇంకా మీ అందరి కోసం రెండు వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ వీడియో అయితే నేను ఎట్లా రీచ్ అయ్యాను, ఏం చేసినాము అనేది అయితే పోస్ట్ చేసిన. దానికి కంటిన్యూగా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఉండబోతున్నాయి. తమ్నేల్ అయితే చూసిర్రు కదా, నా అల్లుడి పుట్టినరోజు అన్నమాట. సో ఎక్కడ సెలబ్రేట్ చేసుకున్నాం, ఏంటిది, షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్ అన్నమాట. ఈ వీడియో వల్ల మాకేమొస్తుంది అనుకునే వాళ్ళకి చెప్తున్నా. నేనైతే కొంచెం బంధాలకి, బంధుత్వాలకి కొంచెం ఎక్కువ ప్రియారిటీ ఇస్తాను. ప్రతి ఒక్కరు ఇస్తారు, నేను ఇంకొంచెం ఎక్కువ ఇస్తాను అన్నమాట. ప్రతి దానికి కూడా అటెండ్ అవ్వాలి, సెలబ్రేట్ చేయాలి, కలవాలి అనేటువంటి తపన బాగా ఎక్కువ ఉంటుంది అనమాట. అందరూ మనోళ్ళే కదా, మనోళ్ళని కలుస్తూ ఉంటేనే ఇంకా ప్రేమానుబంధాలు పెరుగుతాయని నాకైతే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసి సెలబ్రేట్ ఎలా చేసుకున్నాము, ఏంటిది, ఎవరెవరు వచ్చిర్రు, చిన్న చిన్న విషయాలు అయితే షేర్ చేసుకుంటాను. చూసిన తర్వాత మల్లుడికి విష్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియో లోపలికి వెళ్ళిపోదామా? Let's start the show.
అమ్మ, ఇల్లంతా ఖాళీ అయిపోయింది. బయట చేసుకుంటున్నాం birthday celebrations, short and సెల షార్ట్ అండ్ స్వీట్ సెలబ్రేషన్స్ చూసేయండి.
మొన్న
కూర్చున్నారా?
ఇక్కడ ఉంటుంది.
యాక్చువల్గా ఇంట్లో కూడా సెలబ్రేట్ చేస్తాము. ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్కలాగా ప్లాన్ చేస్తుంది అనమాట మా వదిన. ఈసారి అయితే ఇంకా పిల్లలందరం కొంచెం ఎక్కువ ఉన్నాం కదా, బయటకు తీసుకెళ్తే ఇంకొంచెం ఫన్నీగా ఎంజాయ్ చేస్తారు కదా, వాళ్ళకి డిఫరెంట్గా అనిపిస్తుంది కదా అన్నట్టు అట్లా బయటకైతే ప్లాన్ చేసింది. బయటకంటే పెద్దగా ఎక్కడికో కాదండి, బేకర్స్ అయితే ఉంటాయి కదా, సో ఆ బేకర్స్కి వెళ్ళి అక్కడనే కేక్ తీసుకొని కట్ చేసి బయట అట్లా తినేసి వద్దామని ప్లాన్ అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే ఒక ప్లేస్కి అయితే వెళ్ళినాం తినడానికి, అక్కడ మా వాళ్ళు చేసిన హంగామా మామూలుగా లేదు. నార్మల్గా అంతమంది పిల్లలతో వెళ్ళినామంటే ఆబ్వియస్లీ ఉంటుంది, బట్ మా వాళ్ళు చేసిన అల్లరి ఇంకా దారుణం అనమాట.
మోస్ట్లీ మ్యూట్ పెట్టి మీకు చూపించడానికి ట్రై చేస్తా, ఎందుకంటే ఈ వీడియోలో నుంచి మీరు కూడా చెవులు మూసుకునే అవకాశం ఉంటుంది. అంత అల్లరి అనమాట. ఇంకా పిల్లలు కలిస్తేనే అల్లరి కదా, దట్టు ఎవరింట్లో పిల్లలు వాళ్ళే అల్లరి చేస్తారని అంటే ఇంతమంది కలిసినప్పుడు ఇంకెట్లా ఉంటుంది. అండ్ ఇట్లాంటి సెలబ్రేషన్స్లో పిల్లల హడావిడి ఉండాల్సిందే, వాళ్ళ అల్లరి ఉండాల్సిందే కాబట్టి ఎంజాయ్ చేసినాం అనమాట వాళ్ళ అల్లరిని. కేక్ అయితే రెడీ అవుతుంది.
ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చిన ఆయనకి అడుండమంటే
ఇంటి దగ్గరనే ఉన్న ఒక బేకరీకి అయితే వచ్చినాము. ఒక ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్ అట్లా ఉంటుంది. అండ్ ఇంకా ఐదుగురు పిల్లలు రావాలి, మా అక్క వాళ్ళ పిల్లలు, అన్నయ్య వాళ్ళ పిల్లలు. డైరెక్ట్గా అదే ప్లేస్కి వచ్చేస్తామనేసరికి మేమైతే అక్కడికి రీచ్ అయిపోయినాము. ఇంకా వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఆ లోపు బర్త్డే బాయ్ తోటి ఫోటోషూట్స్ చేసుకుందామని చెప్పేసి అట్లా ఫోటోషూట్స్ అయితే కానిచ్చేస్తున్నాం.
రండి పిల్లలందరూ కూర్చోండి. మోక్షి అది దగ్గర కూడా వస్తలే. మోక్షి ఏంది మోక్షి? ఏ శ్రీయాన్ రాలే, కూర్చోపో కూర్చోపోరు కూర్చోపోరు అందరు. Shriyan, Shriman, hi Shriman, going sit. Reyansh అఖిల ఆగమవుతుంది, పిల్లల్ని చూడడం కష్టమే ఉంది. ఏ ఆడ బొచ్చడి మంది పిల్లలు ఉంటారు కదా, పిల్లలు ఉండడం వేరు, మన పిల్లలు ఉండడం వేరు. కూర్చోపోను రే. నువ్వు కూడా కూర్చోపోయే ఒకటే. లాస్ట్ లో ఫోటో తీసే టైంలో ఇద్దరు కొద్దిసేపు కామ్ డౌన్.
మొత్తానికి అందరు కలిసిపోయినారు, సెట్ రైట్ చేసినాము. నిజంగా చెప్పండి, మీ చెవులకి ఏదో రీసౌండ్ వచ్చిన ఫీలింగ్ అయిందా?
అల్లరి చేయకండి.
బేకరీ పక్కకి అయితే కేఎఫ్సీ ఉంటుంది. సరే పిల్లలందరూ కేఎఫ్సీ ప్రిఫర్ చేస్తున్నారు కదా, ఆర్డర్ చేద్దామని చెప్పేసి వెళ్ళినాము. కేక్ కట్ చేయకంటే ముందు ఆర్డర్ చేస్తే అట్లీస్ట్ అయిపోయేలోపు వస్తుందని చెప్పేసి మామూలు క్యూ లేదనమాట. ఆర్డర్ తీసుకోవడానికి కూడా థర్టీ మినిట్స్ వెయిట్ చేయమన్నారు. మా పిల్లలు ఏంటంటే ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ అవుతుంది. కేక్ కటింగ్ అదంతా అయిపోయేలోపు టెన్ టెన్ థర్టీ అయితే అవుతుంది. ఆ టైం వరకు అంటే ఇంకా అప్పుడు వచ్చి ఆర్డర్ చేస్తే వాళ్ళకి ఆకలిస్తుంది కాబట్టి ఓకే మనం కేక్ కటింగ్ అయిపోగానే ఇంకొక ప్లేస్కి వెళ్దాము అని ప్లాన్ చేసినాం. ఎక్కడికి వెళ్తాం ఏంటిది అవన్నీ కూడా వీడియో ఎండ్ వరకు చూస్తే మీకైతే అర్థమవుతుంది. అండ్ ఇక్కడనే బీభత్సం అంటే ఇంకా అక్కడికి పోయినాక మామూలుగా చేయలేరు అనమాట. మోస్ట్లీ అక్కడ చాలా తక్కువ క్యాప్చర్ చేసిన, ఎందుకంటే నేను కూడా ఫుల్ హంగ్రీగా ఉండే కాబట్టి ఫుడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండే అనమాట. సో పిల్లలతో మనం కూడా అంతే కదా, ఎవరికైనా ఆకలి అయ్యే టైం టెన్ టెన్ థర్టీ అంటే. సో ఇంకా birthday celebration starts.
You. Happy birthday to you. వస్తారు.
వెనకాల గమనించిరో లేదో నా అమెరికా అల్లుడు ఒకటే ఏడుపు, ఎందుకంటే లౌడ్ వాయిస్ అంట, చెవులు నొప్పి వస్తున్నాయని ఏడుస్తూ ఉన్నాడు.
రే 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 సప్పరెత్తున్నాడు చూడు. Once again happy birthday చెప్పండి అయానికి. వాళ్ళకి పాట పాడండి, పాట పాట.
చిక్కి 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 చిక్కి. రే రే రే, ఎవర్రా మీరంతా? ఎవర్రా? స్కూల్ బస్ కానోళ్ళు ఇద్దరు ఉన్నారా ఇలా దొంగలు?
Conductor, cleaner,
రే
driver.
చలో అయాన్ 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 బర్త్డే పార్టీయా? Thanks రా అయాన్, బర్త్డే పార్టీ బాగుందిరా.
Very very
Very very super. Shriyan, Shriman, Shriman, Akhi, Akhi. మా అత్త వీడియో తీస్తుంది.
Hello.
Sri Vaishnavi, water wait start. Shanvi Kannada
Bye bye. ఇప్పుడు తింటున్నాం మేము.
తినండి.
టెన్ అవుతుంది. చూపి. అరే అరే వైషు చూడు ఎట్లా వచ్చేసింది. One is so much cute. Small babies will eat chocolate.
ఏం చూపిస్తుర్రా పెద్దాడి గంతగానం చూస్తుర్రా? ఫోటోలేనా?
యాక్చువల్గా బర్త్డే బాయ్కి ఏం చెప్పినామంటే కేఎఫ్సీకి పోదామా, రెస్టారెంట్కి పోదామా, బేకరీకి పోదామా, లేదంటే మండి తిందామా అని అడిగితే మండి ప్రిఫర్ చేసిండు. వాడు కూడా యాక్చువల్గా చాలా తక్కువ తినడు, బట్ ఓకే చూస్ చేసిండు. అండ్ వాని కోసం బర్త్డేకి వచ్చిన పిల్లలందరిలో కూడా ఆల్మోస్ట్ మండీనే ఇష్టపడుతున్నారు. మా పిల్లలకైతే అలవాట్లేదు, కాకపోతే అక్కడ అన్నీ అవైలబుల్ ఉంటాయి కాబట్టి ఇంకా అక్కడికైతే వెళ్ళినా అనమాట. ఇంకా ప్రశాంతంగా కూర్చున్నాము. నిజంగా మేము కూర్చున్న తర్వాత ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ మినిట్స్ పట్టిందనమాట మొత్తం వాళ్ళన్నీ అరేంజ్ చేయడానికి. ఇంకా మా పిల్లలు అయితే స్టార్ట్ చేసినారు ఫుడ్ అంటే ఇంకెవరి మాట వినేదే లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ లేట్ అయిపోయింది, పెద్దవాళ్ళకి ఆకలి అవుతుంది, ఇంకా పిల్లల పరిస్థితి ఎట్లుంటుంది చెప్పండి. సో అట్లా మండిని అయితే ఎంజాయ్ చేస్తున్నారు. మేమైతే నార్మల్గా స్పెషల్గా చికెన్ దమ్ బిర్యానీ తెప్పించేసుకొని బిర్యానీ అయితే తిన్నాం అనమాట. మండీ లవర్స్ ఒక్కసారి కింద కామెంట్ చేసుకోండి. అమ్మ బాసరకు పోయిన ప్రతిసారి ప్యాడ్స్, బుక్స్, పెన్స్ అన్నీ తీసుకొస్తుంది, ఆశీర్వాదం ఇస్తుంది పిల్లలకి.
తెలంగాణ ఫస్ట్ స్టేట్ ఫస్ట్ రావాలి. హ్యాపీ సరస్వతి శుభాకాంక్షలు, హ్యాపీ హ్యాపీ సరస్వతి దేవి శుభాకాంక్షలు.
చిన్నపిల్లలకి లేవా ఏమి?
ఆయా ఆరోగ్యాలతో ఐశ్వర్యతోని.
అట్లా కూడా ఉంటుందా సరస్వతి?
ఇప్పుడు అట్లా పోతున్న సురు అందులో మొత్తానికి స్టేట్కు రాష్ట్రానికి ఫస్ట్ వచ్చి పూలల్లో ఎదుర్కొన్నట్టు కావాలి. మొత్తం వైష్ణవి దేవిని ఎదుర్కోవాలి.
ఆగు.
నాకు రేయాన్ష్కి ఒకటే వైట్ స్పెషల్.
హ్యాపీ సరస్వతి
<laughs> చెప్పు తొందరగా.
హ్యాపీ
Ivan come fast.
happy Saraswati Devi శుభాకాంక్షలు. ఆయా ఆరోగ్యాలతో నూరేళ్ళు మొత్తం స్టేట్ ఫస్ట్ రావాలి, రాష్ట్రానికి ఫస్ట్ రావాలి, ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకొని పువ్వులలో ఎదుర్కపోవాలి మిమ్మల్ని మొత్తానికి.
ఇక్కడ చూడు నెక్స్ట్. ఆగో, ఆడ ఇంకోటి వచ్చింది.
మంచిగా చదువుకొని ప్రయోజకులు కావాలి.
ఆగో, అందే మనం మిస్ అయిందా?
పెట్టుకో,
చూస్తాడు.
ఇది బీకేసినావా? పట్టుకో. హ్యాపీ బ్రాహ్మణ సరస్వతి శుభాకాంక్షలు.
అయన్ గాంధీ ఒరే గిఫ్ట్, నువ్వు గిఫ్ట్ తెచ్చుకో తొందరగా, వీడియో వీడియో తొందరగా గిఫ్ట్ నీదేది?
మంచిగా గుణవంతుడు, జ్ఞానవంతుడు, బుద్ధిమంతుడు, ఇటు పట్రా. గుణవంతుడు, జ్ఞానవంతుడు, బుద్ధిమంతుడు, తెలిపరుడు, ఆరోగ్యవంతుడు, అదృష్టవంతుడు అయి వంద సంవత్సరాల దాకా ఎప్పటికీ ఇప్పుడు బ్రాహ్మణ సరస్వతి దేవి మంచిగా ప్రయోజకుడు అయి, ఇగో అమెరికా సీఎం, ఇండియా సీఎం అయి మంచిగా మంచిగా తెలంగాణకే ఫస్ట్ వస్తావా?
నానమ్మ తెచ్చిన గిఫ్ట్. అరే నీ ఇటు చూర్రా.
ఫస్ట్గా
అయిపోయింది బర్త్డే బాయ్కి. ఆ పట్టురా తొందరగా పట్టురా,
ఇటు పట్టుకొని ఇది వాళ్ళు తెచ్చిర్రా.
ఇది పట్టుకురా ఫస్ట్, అది పట్టుకో నువ్వు.
హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు, హ్యాపీ బ్రాహ్మణ సరస్వతి శుభాకాంక్షలు. ఆరోగ్యంతో ఐశ్వర్యం, గుణవంతుడు, జ్ఞానవంతుడు, బుద్ధిమంతుడు, తెలిపరుడు, ఆరోగ్యవంతుడు, అదృష్టవంతుడు అయి మంచి ప్రయోజకుడు అయి ఇండియాకి ఫస్ట్, రాష్ట్రానికి ఫస్ట్, మొత్తం తెలంగాణకు ఫస్ట్ వచ్చి మంచి పెద్ద ఎత్తున అయ్యి అయాన్ కూడా ఎట్లా ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు అని అందరు ఎదురు చూడాలి, అందరు సాయం చేయాలి, మంచిగా చల్లగా వర్ధిల్లాలి.
నా బ్యాగ్ నా బ్యాగ్ కనబడతలేదు, ఏళ్ళలో కబోర్డ్లో వేసినట్టున్నావు.
వంద వంద శుభ వంద బర్త్డేలు శుభాకాంక్షలు అందుకో, చల్లగా వర్ధిల్లు, సంతోషంగా ఉండాలి.
అదే ఆ బెల్లం కలర్ బ్యాగ్ తీసుకురా. ఏ thank you thank you నానమ్మ.
ఓకే, సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఓకే, ఎప్పటికి వంద సంవత్సరాలు.
ఓకే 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 చిన్నోనికి పలకన్నా ఇటు చూపి, ఇటు దిక్కు తిప్పు, అటు దిక్కు అట్లా కనబడుతుంది. జ్ఞాన సరస్వతి దేవి బాసర.
యూహాన్ యూహాన్కు పల్క,
సో ఇది ఇట్లా ఆడుకుంటారు, సెలబ్రేషన్స్ ఇట్లా కంప్లీట్ అయినాయి.
యూహాన్ పల్క ఇది.
దానికి ఇచ్చి చెప్పు, మా ఆశీస్సులు అలా అమ్మకి చెప్పి.
హ్యాపీ బ్రాహ్మణ సరస్వతి శుభాకాంక్షలు. ఆయా ఆరోగ్యాలతో ఐశ్వర్యంతో నిండు నూరేళ్ళు హ్యాపీగా సంతోషంగా ఫ్యామిలీ భార్య పిల్లలతోని
అవార్డు తీసుకున్నట్టుంది.
అవార్డిస్తున్నట్టు పలక
మంచిగా పెద్ద ఎత్తున చదువులు చదివించి పెద్ద ఎత్తున అమెరికాలో, ఇండియాలో, ఉప్పల్ల ఉప్పల్ అంటే ఇండియాలో అమెరికాలో ఫస్ట్ రాని, మంచిగా స్టేట్ ఫస్ట్ రాని,
మాట్లాడుతూ పలత్తది
కానీ ముందర అనుకోవాడు అప్పుడే పడుకో.
మంచిగా వంద సంవత్సరాల దాకా ఎట్లా ఇట్లనే మంచిగా గిఫ్ట్లు అందుకోవాలి.
అమ్మా
Thank you అత్తమ్మ. ఈ నువ్వు ఇన్ని అన్నం అన్నందుకు ఇప్పుడు అన్న అవుతాడు.
అవుతాడు పలకనే.
చల్లగా వర్ధిల్లు, మంచిగా శాంతంతో ప్రశాంతంగా సంతోషంగా చల్లగా ఉండేటట్టు మంచిగా ఉంచుకో తండ్రి భగవంతుడు ఆరోగ్యంతో.
మొక్కు మొత్తం వంగి.
పెట్టినా. So finally once again happy birthday, ఓకేనా? ఇది ఈరోజు మా బర్త్డే వ్లాగ్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. అల్లరి చిల్లరిగా ఆగమాగంగా చేసిర్రు మా పిల్లలందరూ, అల్లరి పిల్లలందరూ. బాగా ఎంజాయ్ చేశారా బర్త్డేని?
చేశాను, నచ్చింది.
నచ్చిందా బర్త్డే సెలబ్రేషన్? సో ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye everyone, do follow our page.
చెప్పినాను కదా, ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే స్పెండ్ చేసి ఇంకా బ్యాక్ టు హోమ్ లెవెన్ థర్టీకి అట్లా రిటర్న్ అయితే అయిపోయాను అనమాట ఇంటికి. ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి.